నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో మీరు మీ కుటుంబ సభ్యులు బంధుమిత్రులు బాగుండాలి. నేను నా కుటుంబ సభ్యులు బంధుమిత్రులు బాగుండాలి. ప్రపంచ తెలుగు ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆవిడ సామాన్యురాలు కాదు, ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నది, ఎదుర్కొంటోంది కూడా. అది ఆవిడ ఎలా తట్టుకోగలిగిందో, అవమానాల్ని, కష్టాల్ని, ఆర్థిక నష్టాన్ని ఆ మహాతల్లి ఎలా తట్టుకోగలిగిందో ఆవిడెవరో కాదు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారి సతీమణి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి, శాసనసభ మాజీ సభ్యురాలు, తెలుగు అకాడమీ మాజీ చైర్మన్ శ్రీమతి నందమూరి లక్ష్మీ పార్వతి. ఆమె రాజకీయంగా ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఎన్ని అవరోధాలు ఎదురైనా, ఎంతమంది వ్యతిరేకించినా, ఎన్ని రాజకీయ పార్టీలు వ్యతిరేకించినా కూడా పాతపట్నం నియోజకవర్గంలో శాసనసభ్యురాలుగా పోటీ చేసి దాదాపు ఇరవై ఐదు వేల ఓట్ల మెజార్టీతోటి, అఖండ మెజార్టీతోటి విజయం సాధించి అసెంబ్లీలో అడుగుపెట్టింది ఆవిడ ఒంటరి మహిళగా. లక్ష్మీపార్వతి గారు ఆస్ట్రేలియా పర్యటిస్తున్నారు. ఈ ఆస్ట్రేలియా పర్యటనలో భాగంగా మెల్బోర్న్ నగరంలో జరిగిన మీట్ అండ్ గ్రీట్ కార్యక్రమంలో ఆవిడ పాల్గొనడం జరిగింది. రెండు వేల నాలుగు నుండి రెండు వేల పది వరకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా వ్యవహరించిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ లో జలయజ్ఞంతో సహా అనేక సంక్షేమ పథకాలు, రాష్ట్రాభివృద్ధి గురించి, అలాగే రాజశేఖర రెడ్డి గారి సుపుత్రుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అమలు చేసిన నూట యాభై పైగా సంక్షేమ పథకాలు, పారిశ్రామికాభివృద్ధి, మహిళల ఆర్థిక సాధికారిత, విద్యార్థుల బంగారు బాట, వసతి దీవెన, ఎస్సీ ఎస్టీ పేద బడుగు బలహీన వర్గాల మహిళలకు ముప్పై రెండు లక్షల మందికి ఇళ్ల స్థలాలు, నివాస గృహాలు కేటాయింపు తదితర అంశాలపై ఆస్ట్రేలియా ప్రవాస భారతీయులకు వివరించారు లక్ష్మీపార్వతి. YS Jagan ప్రజాహృదయ నేత, మాస్ లీడర్, రాష్ట్రాభివృద్ధికి, ప్రజల ఆర్థిక అభివృద్ధికి పరితపిస్తారని, సమాజాభివృద్ధికి, సమసమాజాభివృద్ధికి, రాష్ట్రాభివృద్ధి కోసం ఎన్నో రాత్రులు జగన్మోహన్ రెడ్డి గారు నిద్రపోలేదని, ఆలోచిస్తూనే ఉండేవారని, ప్రజలే దేవుళ్లుగా భావిస్తారని జగన్మోహన్ రెడ్డి లక్ష్మీపార్వతి గారు వివరించారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరెస్టులు అప్రజాస్వామ్యమని ఆవిడ విమర్శించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు నాగార్జున యలగాల, అనిల్ కుమార్ పెదగాడ, విష్ణువర్ధన్ రెడ్డి వాక్మల్ల, శరత్ రెడ్డి తోట్లి, హరిబాబు చెన్నపల్లి చెన్నుపల్లి, మహిళామణులు స్వప్న, నిర్మల తదితరులు పాల్గొన్నారు. తన పర్యటనని విజయవంతం చేసినందుకు ప్రవాస భారతీయులకు, ఆస్ట్రేలియాలో నివసిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, తెలుగు ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు లక్ష్మీపార్వతి. లక్ష్మీపార్వతి గారికి కూడా ఎన్టీఆర్ గారి అభిమానులు కావచ్చు, వైఎస్ఆర్ గారి అభిమానులు కావచ్చు, జగన్ గారి అభిమానులు కావచ్చు, సాదరంగా స్వాగతం పలికి ఈ కార్యక్రమం నిర్వహించినందుకు సర్వత్రా హర్షం వ్యక్తం అవుతోంది. ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేపడతానని జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి మళ్లీ రావాలని ప్రవాస భారతీయులు కూడా కోరుకుంటున్నారని, ప్రవాస భారతీయుల కోరికను కూడా సాకారం చేయాల్సిన బాధ్యత ఉందని lakshmiparvathi గారు తెలియజేశారు. జై హింద్.